ఉషా కిరణ్ సంస్థలో శ్రీవారికి ప్రేమలేఖ చిత్రం ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో ETV విన్ ఓటీటీలో వీరాంజనేయులు విహారయాత్ర అంతటి విజయాన్ని అందుకోవడం ఖాయమని ఆ చిత్ర నటుడు నరేష్ అన్నారు. అనురాగ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగు నుంచి ETV విన్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో చిత్ర బృందం తమ ఆనందాన్ని పంచుకుంది. కుటుంబ సమేతంగా చూడదగిన చక్కటి చిత్రం వీరాంజనేయులు విహారయాత్ర అని పేర్కొన్న చిత్ర బృందం ఆగస్టు పదిహేను నుంచి చాలా మంది ప్రేక్షకులు తమ కుటుంబాల్లోని చిన్న చిన్న పొరపాట్లు, సమస్యలను సర్ది చెప్పుకుంటూ విహారయాత్రలకు వెళతారని ధీమా వ్యక్తం చేశారు.
శ్రీవారికి ప్రేమ లేఖ ఉషా కిరణ్ మూవీస్కి ఎంత పెద్ద సినిమాను, వీరాంజనేయుల విహారయాత్ర ETV విన్కి అంత పెద్ద సినిమా అంతప్పుడు నాకు తర్వాత మనకు కావాల్సిన వాళ్ళు మనోళ్ళు ఫోన్ చేసి ఏంటంటే అంత పెద్ద మాట అన్నారంటే అంత పెద్ద సినిమా కాబట్టి అన్నాను నేను. ఇప్పటికీ అదే మీ దాని మీద ఉన్నా. రేపు రిలీజ్ అయిన తర్వాత కూడా ETV విన్ కి it will be the highest gross hundred percent, దాంట్లో డౌట్ లేదు. ఇంకోటి చెప్తున్నాను, చాలా మంది ఇది కామెడీ సినిమా, పెద్ద కామెడీ సినిమా అనుకుంటారు. ఎస్, మీరు ఊహించినటువంటి డైలాగ్ పంచెస్ కానీ కామెడీ దీంట్లో ఉంటుంది, కానీ దాంతో పాటుగా ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్ రైడ్ అనేది మిక్స్ అయినప్పుడు అది ఆ సినిమాకి నిండుదనం ఇస్తుంది. చార్లీ చాప్లిన్ నుంచి ఇప్పటి వరకు అది మళ్ళీ మళ్ళీ చెప్తాను.
ఇది ఒక రిలేటబుల్ ఫ్యామిలీ డ్రామా అండి. ఆ, ఈ cinema has humour, relatability and this film is high on emotions. I hope you people also felt the same after watching the film. I hope you guys like it. Thanks a lot.